జై శ్రీమన్నారాయణ. Sri Sukthi ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజులు తెలియజేస్తూ, నిశ్శబ్దం యొక్క విలువ వినాయకుడి మాటల్లో అదేంటో తెలుసుకుందాం. వేదవ్యాసుడు మహాభారతాన్ని ఆసువుగా చెప్తుంటే వినాయకుడు నిరాటంకంగా వ్రాసి ఆ పంచమ వేదాన్ని మనకందించిన విషయం తెలిసిందే కదా. అంతా వ్రాయటం పూర్తి చేసిన తర్వాత వేదవ్యాసుడు విఘ్నేశ్వరుని, విఘ్నేశ, ఇది రాయటం వలన, నీవు దీనిని చదవటం వలన మానవ కోటి పునీతులవుతారు. పరమాత్మ నా నోటి ద్వారా చెప్పించిన అమృతవాక్కులు నీవు రాశావు. అయితే నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఒకటుంది. అదేమిటంటే, నేను నీకు ఎన్నో వేల పదాలు శబ్దరూపంలో చెప్పాను, కానీ నీ నోటి నుండి ఒక్క వాక్యం కూడా రాలేదు. నీకు ఇంతటి సంయమనం ఎలా అలవడింది అని అడిగారు. దానికి విఘ్నేశ్వరుడు చిరునవ్వుతో తల పంకించి, మహర్షి వేదవ్యాస, కొన్ని దీపాలలో చాలా ఎక్కువ నూనె ఉంటుంది, కానీ కొన్నింటిలో చాలా తక్కువ నూనె ఉంటుంది. అయినా ఏ దీపానికి చిరకాలం నిరంతరంగా వెలిగే అంత నూనె కలిగి ఉండటం అయ్యే పని కాదు. అదేవిధంగా మానవులకైనా రాక్షసులకైనా దేవతలకైనా సరే పరిమితమైన జీవితం ఉంటుంది. ఎవరైతే ఆత్మ సంయమనంతో వాళ్ళ వాళ్ళ శక్తులని ఓర్పుతో పరిస్థితులను అర్థం చేసుకుని ఉపయోగించుకుంటారో వాళ్ళు తమ జీవితాంతం పూర్తి తేజస్సుతో జీవిస్తారు. ఆత్మ సంయమనానికి మొదటి మెట్టు వారి వారి వాక్కును నియంత్రించుకోవడం. ఎవరైతే నియంత్రించుకోలేరో వారి శక్తి వృధాగా పోతుంది. వాక్కు నియంత్రణ వలన దానిని నివారించవచ్చు. అందుకనే నేనెప్పుడు నిశ్శబ్దానికి ఉన్న శక్తిని నమ్ముతాను అని విపులంగా నిశ్శబ్దానికి ఉన్న శక్తిని గురించి వినాయకుడు వ్యాస భగవానునికి విపులీకరించాడు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.